సెంట్రల్ జోన్ ఆంధ్ర కన్వీనర్ బాడిత shankar గారు మనతో ఉన్నారు. ఇప్పుడు ఎన్నికల్లో జరిగిన విధానాన్ని బట్టి చూస్తే వస్తున్న ఫలితాలు ఎలా ఉన్నాయి, దాని యొక్క ప్రభంజనం ఇంకా ఒక గంటలో ఇంకా ఏ విధంగా దూసుకుపోతుంది అనే విషయం మీద మనం shankar గారిని అడుగుదాం. నమస్కారం shankar గారు. ఇప్పుడు janasena, టీడీపీ, బీజేపీ ఒక కూటమిగా ఏర్పడి ఈ కూటమిగా ఏర్పడిన తర్వాత వచ్చిన పరిణామాలు, జరిగిన ఎన్నికలు, ఇప్పుడు వచ్చిన ఫలితాల గురించి క్లుప్తంగా చెప్పండి రెండు విషయాలు.
ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తుంటే pawankalyan గారి నాయకత్వంలో వారు ఆ దోపిడీని చూడలేక, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దోపిడీని చూడలేక, ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని చూడలేక ఓటు చీలకూడదని ఏ రోజైతే కంకణం కట్టుకున్నారో ఆ రోజే చెప్పాం మేము, 150 రీచ్ అవుతాయి, 23 పార్లమెంట్లు గెలుస్తాం, 150 గెలుస్తాం. అది ఈరోజు మీకు కళ్ళకు కట్టినట్టుగా బాక్స్ తెరవగానే కనబడుతుంది.
shankar గారు, ఇంత అనూహ్యంగా ఇన్ని సీట్లు రావడానికి అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయింది ఒకే ఒక కేకే సర్వే తప్ప మిగతా సర్వేలన్నీ కూడా 90 నుంచి 100 అలా ఇచ్చారు. అసలు 150 కాదు, కేకే సర్వేని కూడా దాటే ప్రపంచం కనబడుతుంది. దానికి ఇంత ప్రపంచం రావడానికి ప్రధాన కారణం ఏంటో చెప్పండి ఒకసారి.
కేకే సర్వే, కేకే గారు నాకు మంచి మిత్రులు. మేము కేకే గారిని ఫాలో అవుతే ఈ ప్రెస్ మీట్లో కూడా మేము చెప్పడం జరిగింది. ఆయన 155 రీచ్ అవుతాయి అని అన్నీ నాకు ఎప్పుడో చెప్పారు. అది నేను చెప్తానే ఉన్నా. ఎందుకు 155 రీచ్ అవుతాయంటే ఈ దారి దోపిడీ చేసినట్టు ఈ జగన్ రెడ్డి దారి దోపిడీ, ప్రజల దగ్గర నుంచి ఏవి పడితే అయ్యి, ఇసుక దోపిడీ, మందు దోపిడీ, ఇట్లాంటివన్నీ కూడా ఆ దోపిడీ ప్రజలు చూడలేకపోయారు. అదే ఇది నిదర్శనం.
జగన్కి ప్రజలు ఈ విధంగా ఏవో తీర్పు ఇవ్వటం, దీన్ని ఏ విధంగా వర్ణిస్తారు?
అదే దోపిడీ, మనుషుల్ని దోపిడీ చేస్తుంటే ఎక్కడ కూడా బ్రిటిష్ సామ్రాజ్యాన్ని మనం ఎలాగా కూకట వేలతో పీకి పారేసాం అంతే, అంతకన్నా దారుణంగా అయినా అంతకన్నా దారుణంగా దోపిడీ చేస్తుంటే ప్రజలు ఊరికినే చూస్తా ఊరుకోరు. వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు ఏం చేయాలో చేస్తారు. అది చేశారు. ఇది
ఎన్నికల పోలింగ్ జరిపేటకి వైసీపీకి ఒక విధమైన ఓటమి అనేది చాలా వరకు నిర్ధారణ అయింది. దాన్ని ఎదుర్కోవడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ ఈవీఎంలు కానీ వీటిలన్నీ కూడా ధ్వంసం చేయడం కానీ, అల్లర్లు సృష్టించడం కానీ, ఏ విధంగా అయినా సరే గెలుపు గెలవాలి అనే దానిలో వైసీపీ ప్రధానంగా నిర్ణయించుకుంది. దాన్ని టీడీపీ కానీ కూటమి కానీ ఎలా ఎదుర్కొంది?
అసలు ప్రజలు ఓటు మాకేసేశారు. బాక్స్లో ఓటేసిన తర్వాత ఎవరేం చేయలేరు. వాళ్ళు ఎన్ని కుతంత్రాలు చేసినా, బాక్సులు పగలగొట్టినా, ఈఎంఐలు పగలగొట్టినా, ఏం చేసినా ప్రజలు పట్టం కడుతున్నారు, పట్టం కట్టేశారు. అందుకని ఆయన లండన్ వెళ్ళిపోయేటప్పుడు మేము గెలుస్తామని ఎందుకు చెప్పాడంటే, ఏజెంట్లు కూడా దొరకరనే ఒక భావంతో ఆయనకి ఎప్పుడో తెలిసిపోయింది మనం ఓడిపోతున్నామని. కానీ మైండ్ గేమ్ ఆడాడు. మైండ్ గేమ్ ఆడుతూ ఇలాగా మేము గెలుస్తున్నాం, 110 సీట్లు వస్తాయి, 175 సీట్లు వస్తాయన్నాడు. అది నిదర్శనం అయింది ఈరోజు.
గుడివాడ విషయాన్ని తీసుకొస్తే నేనే నాయకుడిని, నేనే సర్వం, జగన్ తర్వాత నేనే, నేను ఏది మాట్లాడినా చెల్లుతుంది అన్న కొడాలి నాని ఫస్ట్ రౌండ్ కాకముందే పోలింగ్ కేంద్రం నుంచి పారిపోయాడు కూడా. దాని మీద మీ కామెంట్ ఏంటి?
అసలు నేనైతే పోలింగ్ రోజు ఆయన పోలింగ్ కేంద్రానికి వెళ్ళడనుకున్నా, వెళ్ళి సాహసం చేశాడు. ఫస్ట్ రౌండ్కే పారిపోతారు, అందరూ పారిపోతారు, ఈయనే కాదు. కొడాలి నాని అంటే, వంశీ అంటే, ఇక్కడ వెల్లంపల్లి సీనే అంటే, వారు దేవినేని అవినాష్ అంటే అందరూ పారిపోయారు, మొత్తం పారిపోయారు, ఎవ్వరు లేరు ఇప్పుడు.
టీడీపీలో పుట్టి పెరిగి తనకు ఒక క్రేజ్ని సంపాదించుకున్న వంశీ పార్టీ మారినందుకు ప్రజలు ఏ విధంగా గుణపాఠం చెప్పారు? దానికి తగిన శిక్ష అనివారించిందా, లేదా అతనికి ఫ్యూచర్లో ఇంకా అతను చేసిన దానికి ఒక మహిళ అనే విధానం లేకుండా విమర్శించి తన రకరకాలుగా చేసిన అతనికి తగిన శిక్ష ఇంకా ముందు ఏమైనా ఉంటుందా?
ఈయన గత సంవత్సరమే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాడు, నేను పోటీ చేయను సార్ అని. క్లుప్తంగా ఈయనే చెప్పాడు. లేదు లేదు నువ్వు పోటీ చేయాలి అనుకొని బతిమలాడి ఆయన పెట్టుకున్నాడు. వారికి ఎప్పుడో తెలుసు ఆయన ఓడిపోతున్నారని. అయినా పార్టీ నుంచి పోటీ చేయాలి కాబట్టి చేశాడు. అందుకే ఫస్ట్ రౌండే పారిపోయాడు.
ఇప్పుడు pawankalyan ఈ సునామీకి, ఈ కూటమికి, ఇవాళ టీడీపీ అధికారంలో రావడానికి ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణే కారణం అని అనుకుంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
ఆయనే ఏ రోజైతే ఓటు చీలకూడదని చెప్పారో ఆ రోజు నుంచే పట్టం కట్టడానికి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు ఓటింగ్ చేయడానికి. pawankalyan గారి మీద నమ్మకంతో ఈ కూటమి గెలిచింది.
అలాగే ముద్రగడ పద్మనాభం అలాంటి పెద్దలు కూడా కాపు సామాజిక వర్గానికి pawankalyan ఎంతో ప్రాధాన్యత ఇచ్చి, అయినా కానీ పరోక్షంగా పవన్ కళ్యాణ్ని దెబ్బతీయడానికి అక్కడ పనిచేసిన ముద్రగడ పనితీరు కానీ ఏమైనా పనిచేసిందా పిఠాపురంలో?
ఈ రాష్ట్రంలో కాపు జాతి అంతా కూడా కాపు జాతి అందరూ ప్రతి ఒక్కరూ కూడా కూటమికి ఓటేశారు. ఒక ముద్రగడ పద్మనాభం లేకపోతే ఎవరో హరిరామ జోగయ్యో ఇట్లాంటి వాళ్ళు మాట ఏ మాట కూడా మా కాపు జాతి ఎవరైనా వన్ సైడ్.
రేపు వచ్చే పరిపాలనలో pawankalyan పాత్ర ఏ విధంగా ఉండబోతుంది?
ఈ ఖజానాకి కాపలాదారుడు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కాపలాదారులు, ప్రజలకి కాపలాదారుడు. ప్రజలకి ఏమి చేయాలన్నా pawankalyan, ఈ రాష్ట్రంలో ఎవరికి న్యాయం చేయాలన్నా pawankalyan.
ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో కాపులకు మేలు జరుగుతుందనుకుంటున్నారా, లేకపోతే పాత పద్ధతిలోనే ఇలాగే సాగుతుందనుకుంటున్నారా?
మా ఒక్కళ్ళకి న్యాయం జరగవసరంలే, ప్రజలందరికీ న్యాయం జరగాలి. అది కళ్యాణ్ గారి కోరిక.
ఈ సునామీ నుంచి వైసీపీ ఏ విధంగా స్పందిస్తుంది, ఏ విధంగా బుద్ధి తెచ్చుకుంటుంది, పార్టీ అనేది ఇంకా ఉంటుందా, ఇక్కడతో పులుస్టాప్ పెడతాడా జగన్ అనే దాని మీద మీ అభిప్రాయం?
జెండా పీకేయడమే, వేరే మార్గం లేదు. ఇంతమంది మేము వ్యతిరేకించిన తర్వాత ఆ పార్టీ ఉంటుందని వారు కూడా అనుకోరు. ఈ జెండా వైకాపా జెండా పీకేయడమే.
అట్లాగే రాబోయే ప్రభుత్వం కింద వైసీపీకి ఎట్లాగా 151 సీట్లు ఇచ్చారో దాన్ని బలం అనుకొని, అదొక బలుపుని బలం అనుకొని వైసీపీ ఎలా ప్రవర్తించిందో, ఇప్పుడు 160 సీట్లు పైగా సాధిస్తే ఈ ప్రభుత్వం తీరు ఎట్లా ఉంటుంది? దాన్ని ఎక్కడికక్కడికి ఒకవేళ ఏదైనా జరిగితే pawankalyan ఏ విధంగా అడ్డుకుంటారు?
నేను చెప్పింది అదే, ఈ ప్రజలకి కాపలాదారులు pawankalyan గారు. ప్రతి కుటుంబానికి న్యాయం జరుగుద్ది, ప్రతి వర్గానికి న్యాయం జరుగుద్ది. ఎప్పుడు కూడా ప్రజల వద్దనే ఉంటారు ఈ ముగ్గురు కూడా, చంద్రబాబు గారు, pawankalyan గారు, ఈ బీజేపీ ముగ్గురు కూడా ప్రజలకు న్యాయం చేయడానికే ఉంటారు. కానీ ఎప్పుడు కూడా మాకు అహంభావం, మాకు ఎన్ని సీట్లు వచ్చాయని మట్టుకి ఎప్పుడూ అనుకోరు.
రాష్ట్రంలో అందరికన్నా మెజార్టీ పవన్ కళ్యాణ్కి వస్తుందా, చంద్రబాబు నాయుడుకి వస్తుందా?
కళ్యాణ్ గారికే వస్తుంది ఎక్కువ మెజార్టీ, ఈ రాష్ట్రంలో pawankalyan గారికి వస్తుంది.
ఇంకా కౌంటింగ్ ఇంకా జరుగుతుంది. ఇంకా ఆ సునామీ ఏ విధంగా ప్రభావం చూపుతుందో, వైసీపీకి సింగిల్ డిజిటే అని చాలామంది అనుకుంటున్నారు. ఒకవేళ సింగిల్ డిజిట్కే పరిమితం అయితే ఈ సర్వేల కన్నా ఇంకా అనూహ్యంగా కింద జారిపోయిన పరిస్థితి ఉంటుంది. దాని మీద మీరు ఏం కామెంట్ చేస్తారు?
ఈ రాష్ట్రం అంతా కూడా పండగ వాతావరణంలో ఉంది. ఈరోజు నేను మొన్న కూడా చెప్పా, 4వ తారీఖున దీపావళి.
అదే కొనసాగుతుంది. ఈరోజు దీపావళి జరుగుతుంది. రేపు నుంచి ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి కూడా ప్రజలకి ఏమి చేయాలనేది ఈ కూటమి ఆలోచన.
ఇదండి మనతో ఉన్న బాడిత shankar గారు. కూటమి ఏ విధంగా రేపు ప్రభుత్వంలో ఏ విధంగా పయనిస్తుంది, దాని ప్రభావం pawankalyan ఏ విధంగా దాన్ని నడిపించే బాధ్యత తీసుకుంటారు, ఇప్పుడు జరిగే సీట్లలో కూడా వైసీపీకి కేవలం సింగిల్ డిజిటే వస్తుందని ఘంటాపథంగా చెప్తున్నారు. తర్వాత మరో విజిట్లో మనం కలుసుకుందాం. Thank you very.